కొంచెం వస్తుంది. లిమిట్ చేశారా?
కాలేదు, ఫైనల్ కాదు, ఫైనల్కి
ఫైనల్. ఓకే. ఇది బండి ఉందా? ఇటు ఇది బండి అది రాష్ట్రం. మీరేం చేస్తారు?
కానీ ఇది కాదు సార్, ఇది
ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఇది
మళ్ళీ చేంజ్ చేసేసారు.
అదే ఇది చేంజ్ చేశారంటే
అంటే ఇట్లా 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 ఉండదు అక్కడ సైడ్ ఉంటుంది
ఎట్లా ఎటు
ముప్పై
కార్పొరేషన్. కార్పొరేషన్. సరే చూద్దాం, ఒకసారి చూసి. ఓకే, ఇంతకుముందు రాజకీయాలు చేశారా?
కానీ
ఏం లేదా?
ఇది ఎస్సీఎల్ ఇంట్లో బఫర్లో కూడా లేదు సార్.
చూద్దాం చూద్దాం,
ఇక్కడ వస్తుంది సార్ మొత్తం
ఇది మీ సర్వే నెంబర్ చెప్తున్నారా?
Survey number ninety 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 two ninety three వస్తుంది సార్. నైంటీ టూ మనం ఇక్కడ ఇక్కడ వరకు వచ్చాం సార్. మనం ఇట్లా వస్తుంది స్టేట్. నైంటీ టూలో సగం భాగం, నైంటీ త్రీలో సగం భాగం.
చూద్దాం. ఇది నైంటీ త్రీ అదంతా.
ఇది ninety three
మీ survey number ninety two ninety three ఉందా?
ninety two ninety three అంటే ఏడు నంబర్లు ఉన్నాయి.
సర్వే చేసారు సార్, సర్వే రిపోర్ట్ ఇవ్వలేదు సార్. సర్వే చేసి సర్వే చేసిన రిపోర్ట్ ఏమంటే ఆర్ఐ గారు ఆర్ఐ గారు ఆ రోజు చేశారు సార్. సర్వే చేసిన రిపోర్ట్ ఏమంటే ఇవ్వలేదు.
ఇప్పుడు అక్కడ ఎస్జిఎల్ స్టోన్ అది ఆల్మోస్ట్ it is into this area function hall దగ్గర కింద. మరి ఎందుకు దాన్ని what what do have to pay for that?
Road
Telangana road కూడా లేదు సార్ వాళ్ళకి.
సార్ పోతుంది.
ధరణిలో వచ్చిందా?
ధరలో తీసుకున్నారు.
ఆ, ఎంత? నాలుగు ఎకరాల?
లావణ్య పట్టాని సిక్స్ ఎకర్స్ తీసుకున్నారు సార్. ఆ లావణ్య పట్టతో ఇదంతా ఆక్యుపై చేసుకున్నారు సార్.
ఎట్లా వచ్చింది అసలు? ఎవరు ఎంఆర్ఓ ఉన్నారు కదా, ఎంఆర్ఓ ఉన్నారా?
ఇదంతా యాక్చువల్లీ సార్ ఇది గ్రేవ్ యార్డ్.
వచ్చి వెరిఫికేషన్ చేసినప్పుడు అగ్రికల్చర్ ఎంక్రోచ్మెంట్ ఉంది.
అగ్రికల్చర్ చేస్తారు కానీ ఇంకో నాలుగు ఎకరాలు అమ్మేసినారు, దాంట్లో ఇదంతా వచ్చిందని అంటున్నారు కదా.
పాస్బుక్స్ ఇచ్చినామా? కొత్తగా పాస్బుక్స్ ఉన్నాయి మరి అగ్రికల్చర్ ల్యాండ్ అయితే ఉంది వాళ్ళ.
ఆరు ఎకరాల ల్యాండ్లో నాలుగు అంటే గవర్నమెంట్ ల్యాండే వాళ్ళకి ఇచ్చింది. ఆరు ఎకరాలు ఇచ్చింది.
ఓకే.
ఆరు ఎకరాలు నాలుగు ఎకరాలు ఇచ్చేసారు, అమ్మేసారు వాళ్ళు. వాళ్ళకి ఎంత ఉండదు సార్? ఆరు ఎకరాలు తీస్తే రెండు ఎకరాలు ఉండదు సార్. రెండు ఎకరాలు కాకుండా అక్కడ నుంచి ఇక్కడ వరకు సార్ సుమారుగా పది ఎకరాలు ఉంటుంది సార్.
ఓకే, ఇది ఒకసారి మీరు మీరు ఒకసారి చూడండి.
ఆరు ఎకరాలు
మీరు చూసి మీరు నాకు మళ్ళీ get back to two three days maybe.
గ్రేవ్ యార్డ్స్ ఎక్కడ ఉంది మేడం అది?
So మీరు ఈ లోపల మేక్ ఏ ప్రాపర్ ఎంక్వైరీ చేసిన తర్వాత వీళ్ళు ఎంత ఉంది ఎక్స్టెంట్ అసలు ఎట్లా అనేది ఒకసారి వెళ్ళి డీటెయిల్స్లోకి వెళ్ళి we'll have a meeting in two three days, probably next Monday or Tuesday we'll have a meeting.
ఈ ఈ one one nine survey sir survey మొత్తం ఇరవై నాలుగు ఎకరాలు పదకొండు గుంటలు sir. Total government land sir. మొత్తం లావణ్య పట్టలు.
ఇదా?
ఇది మొత్తం లావణ్య పట్టలు. దాంట్లో కొంత కొంతమంది డబుల్ బెడ్రూమ్ వేసేసారు సార్. దానికి కింద ఉడాకోట వేసేసారు సార్. మన గవర్నమెంట్ hospital hospital
ఇక్కడ P H C centre
ఇప్పుడు అది కూడా మీరు అనేది చెరువే అన్నట్టు అది లావణ్య పట్ట గవర్నమెంట్ ల్యాండ్.
కాదు సార్, లావణ్య పట్ట ఈ land ఈ ఈ చెరువు ఎక్కడ ఉంటుంది?
one one nine.
ఆ మూల వరకు ఉంటుంది సార్. అది అక్కడ వరకు ఉంటుంది చెరువు. అంటే నా మా దగ్గర కూడా మ్యాప్ చేస్తే అక్కడ మూల కూడా ఉంటుంది సార్. ఇది చెరువు అక్కడ వరకు ఉంటుంది.
ఓకే, రైట్. ఇప్పుడు మన ఏది మన మీరెవరున్నారు?
గతంలో అధికారులు ఏం చేశారంటే సార్,
అందరు కొత్తగా ఉన్నారు. ఓకే, రైట్. సరే, ఇవైనా తీసుకోండి, మీరు తీసుకొని ఇమీడియట్ గా ఈ రెండు మూడు రోజుల్లో మీరు తీసుకునేది తీసుకోండి.
వీళ్ళు ఏమంటున్నారంటే సార్,
మేము తర్వాత మేము ఎట్లానో ఒక టూ త్రీ డేస్ లో మీటింగ్ పెడతాం. మేము వీళ్ళు యాక్ట్ మీరు తీసుకోపోతే మేము యాక్ట్ చేస్తాం.
సార్ మేము ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా సార్.
బఫర్ ఎక్కడ ఉన్నాయి?
దీనికి thirty metre buffer.
Okay, so we're in the buffer zone, right?
Yeah, exact.
Okay,
ఈ బండి కనిపిస్తుంది, వైట్ వైట్ ఉంది.
మనం ఇందాక అక్కడ ఉన్నాం.
ఎస్ సార్, అక్కడ చూసా, వీళ్ళు అన్నారు కదా ఇక్కడ పార్క్ చేశారు.
ఇందాక మనం ఉంది ఇక్కడ ఉన్నాం కదా, ఇటు పాటు చూసి చూసాము.
ఇక్కడ నిల్చున్నాం సార్.
ఇటేమో ఓకే, రైట్.
చెప్పేది ఈ ల్యాండ్ సార్.
బట్ ఇది ఇది గవర్నమెంట్ ల్యాండ్ ఉంది.
గవర్నమెంట్ ల్యాండ్.
ఇదంతా గవర్నమెంట్ ల్యాండ్.
యా, మీరు మీరు చూడండి అమ్మా, ఇది
ఇది ఇది ఇది చెరే కదా సార్?
అది చెరువే
అయితే sir sir
మీరు just make a proper enquiry.
చెరువే చెరువు.
sir ఈ సార్ ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్లీ ఈడ నిలబడ్డాం సార్. ఇది చెరువులోనే ఇది ఈ పార్ట్ కూడా.
అదే అదే చెప్తున్నా, అదే మన చెరువు అనుకునే నిల్చొని ఉన్నాం.
ఇప్పుడు మనం ఉన్న చెరువు పక్కన ఉంది, బఫర్ తీసుకుంటాము.
మీరు అన్నట్టు ఇటు పక్క కొంచెం పోతుంది కొంచెం చెరువు.
అంటే ఇది గవర్నమెంట్ ల్యాండ్ అంటారా మీరు ఇదంతా?
ఇదంతా గవర్నమెంట్, ఇదంతా ఇది ప్లస్ ఈ డబుల్ బెడ్రూమ్ కూడా అంటున్నారు కదా ఇది
ఇది మొత్తం గవర్నమెంట్ ల్యాండ్. అవును సార్.
ఈ మెయిన్ రోడ్ వరకు
Double bedroom is fine, అది that is for everybody, right?
But this is government.
But ఇది ఎవడో ఇదంతా షెడ్ చేశారన్నారు. మీరు మేక్ ప్రాపర్ ఎంక్వైరీ. మనకు ఒక టూ త్రీ డేస్లో we'll have a meeting Meerpet గురించి.
Sir actually మేము కలెక్టర్ గారు కంప్లైంట్ ఇస్తారు సార్, ఎంఆర్ఓ గారు మిస్గైడ్ చేస్తున్నారు సార్.
ఓకే,
ఇక్కడ ఇంకోటి బడంపేటలో one one nine survey number ఉంటుంది సార్, అక్కడ డైవర్ట్ చేస్తున్నారు. మేము కంప్లైంట్ ఇక్కడ ఇస్తే అక్కడ డైవర్ట్ చేసి ఆర్ఐ గారు ఇంకా అతి ఉత్సాహంగా వచ్చి సార్ ఇక్కడ ఉన్నటువంటి మందిరాన్ని కొలగొట్టారు. కానీ ఇక్కడ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఇంత జరుగుతుంది సార్, అవిటి మాత్రం కొలగొట్టలేదు సార్.
చూద్దాం, మేము will make a message. ఇప్పుడు since it has come to our notice, మేము చూస్తాం ఇది తప్పకుండా. సో అంటే ఇప్పుడు వీళ్ళు కొత్తగా వచ్చారన్నారు కదా ఎంఆర్ఓ గారు, మీరు ఎప్పుడు ఈ రోజు వచ్చారమ్మా?
ఎంఆర్ఓ గారు కొత్తగా వచ్చారు, ఈ రోజు వచ్చారు madam.
Just join today. వారు మీరమ్మా, మీరు when
ఆర్ఐ గారు పాత వాళ్ళే కదా.
నేను వచ్చి one and half year one and half year అయింది సార్.
since when are you here? మీరు ఇంతకుముందు నుంచి ఉన్నారు. So you know what is what ఇక్కడ గ్రౌండ్ ఫ్యాక్ట్స్
ఎస్ సార్, యాక్చువల్ ఏవైతే బిల్డింగ్స్ మీద యాక్షన్ తీసుకోవద్దనన్నా దాంట్లో కోర్టు not to dispossess అనేసి కోర్టు నుంచి ఆర్డర్స్ ఉన్నాయి సార్.
చూద్దాం, అవన్నీ చూస్తాము. What has the court said, దాన్ని ఫైల్ చేసిన అఫిడవిట్స్ ఏంటి, కౌంటర్ అఫిడవిట్స్ ఏంటి, అన్ని చూస్తాం.
Sir actually
so మీరు వాళ్ళు వేసింది, వాళ్ళు వాళ్ళు ఏం చేశారు అసలు, ఊరినే కోర్టు అనేది కానీ ముందుకు పెట్టి చేయటం కాదు. సో ఎలా దాన్ని ఏం జరిగింది అనేది దాని వెనకాల బ్యాక్గ్రౌండ్ అంతా చూస్తాం.
sir one minute sir sir
మంగళవారం వీళ్ళు కూడా వస్తారు, మీరు కూడా ఉంటారు. సో వాళ్ళు ఉంటారు, కూర్చొని నేను మీటింగ్ పెడతాను, పెట్టి ఏమేమనేది
అది మీరు మీకు ఒకటి పిక్లో చూపించింది సార్, అది ఇమీడియట్లీ అది చేద్దామని చెప్పి
ఏదంటారు
మంత్రాలయ చెరువు దగ్గర మీకు ఒకటి పిక్ చూపించాను సార్. అక్కడ ఆఫీస్లో నాల మీద కడుతున్నారు, అది అక్కడ ముందర సార్ మంత్రాలయ చెరువు దగ్గర కొత్త
కొత్త కన్స్ట్రక్షన్ ఇప్పుడు అవుతుంది సార్.
అది వెళ్దామా చూడొచ్చా?
న్యూ కన్స్ట్రక్షన్ అవుతుంది
చూడొచ్చా?
ఇదంతా. దీన్ని ఫ్రంట్ లైన్ పెట్టేసి మొత్తం షార్ట్ కట్ చేశారు
సార్. అది
ఎక్కడ ఇంకో ఈ రోడ్ అవతల
ఆ రోజు రంగనా Ranganath సార్ ఆ రోజు చూపిస్తే కూడా ఆ రోజు
ఇంత సార్, ఇంత వాటర్ ఉంది సార్ ఇక్కడ ఫ్లోటింగ్, ఇంత ఫ్లోటింగ్ వాటర్ వస్తుంది. ఇప్పుడు ఇటు సైడ్ రోడ్ అవతల సార్ ఇంత వాటర్ పోతుంది సార్.
ఇది మొత్తం మొత్తం
ఇక్కడ మొత్తం కన్స్ట్రక్షన్ జరిగిపోయింది.
ఇది ఆపేసారా?
ఆపేశారు.
ఫ్లో ఆపేసారు. ఫ్లో లేదు కదా సార్, ఇప్పుడు
ఇప్పుడు ఫ్లో లేదు కదా సార్, వర్షం లేదు కదా, లేనందువల్ల.
వన్ ఫార్టీ ఎయిట్లో ఉందా?
రెవెన్యూ వాళ్ళని అడగాలి, రెవెన్యూ వాళ్ళని అడగాలి సార్.
దీన్ని కరెక్ట్ లేదు.
ఇది రీసెంట్ కదా సార్, ఇది ఉండదు కదా.
అదేలే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.